ప్రాణాలు కోల్పోవడంతో పాటు ప్రపంచ ఆర్థిక వ్యవస్థనే పూర్తిగా అతలాకుతలం చేసేసింది. అప్పుడు coronavirus బారిన పడి ప్రాణాలతో బయటపడ్డా ఇప్పటికీ దాని తాలూకు ప్రభావంతో ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. అయితే అప్పుడప్పుడు కొత్త వేరియంట్లు వెలుగు చూస్తూ ప్రజల్ని కొంతమేర భయపెడుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా జేఎన్ వన్ వేరియంట్ భీభత్సం క్రియేట్ చేస్తోంది. ప్రస్తుతం సింగపూర్లో జేఎన్ వన్ వేరియంట్ వైరస్ విరుచుకుపడుతోంది. ఇటు మన దేశంలోనూ కేరళ, తమిళనాడు అండ్ తాజాగా మన రాష్ట్రంలో కూడా ఐదు కోవిడ్ కేసులు నమోదయ్యాయి. సో ఇప్పుడు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన టైం వచ్చేసినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే తెలంగాణలో ఐదు కరోనా పాజిటివ్ కేసెస్ ఆల్రెడీ నమోదైపోయాయి. కరోనా కొత్త వేరియంట్ కేసులతో ఇప్పుడు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ కూడా పూర్తిగా అప్రమత్తం అయిపోయింది. యా ఇదే మన డిస్కషన్ పాయింట్. మనతో పాటు జాయిన్ అవుతున్నారు doctor Lasya Sai Sindhu, E N T surgeon and neurologist మనతో పాటు జాయిన్ అవుతున్నారు. As well as special correspondent news room నుంచి రాఘవ అందుబాటులో ఉన్నారు. ఫస్ట్ రాఘవ, మీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. యా ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ ఇది రాఘవ. ఐదు కేసెస్ ఆల్రెడీ మన దగ్గర కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఇది అతిపెద్ద బ్రేకింగ్. Now ఆరోగ్య శాఖ ఏం చేయబోతోంది?
మళ్ళీ కరోనా కేసులు పెరుగుతుండడంతో ఒక్కసారిగా కేంద్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇప్పటికే అన్ని రాష్ట్రాలను అప్రమత్తం చేస్తూ నిన్న కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నుంచి అన్ని రాష్ట్రాలకు లేఖ రాయడం జరిగింది. కరోనా కేసుల విషయంలో అప్రమత్తంగా ఉండండి, కరోనా పాజిటివ్ కేసులు అనేది కూడా ఒక్కొక్కటిగా పెరుగుతూ వస్తున్నాయి. అన్ని రాష్ట్రాల్లో కొన్ని కేసులు పెరుగుతున్నటువంటి రిపోర్ట్స్ అన్నీ కూడా మాకు వస్తున్నాయి. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండండి, ఎవరు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించద్దు, ప్రతి ఒక్కరు కూడా మాస్కులు ధరించే విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటే తీసుకోండి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దీంట్లో నిన్న కర్ణాటకలో అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళందరూ కూడా ఈ మాస్క్ ధరించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఇప్పటికే అన్ని ఆసుపత్రుల్లో ఇప్పుడు మనం తెలంగాణ విషయానికి చూసుకున్నట్టయితే తెలంగాణలో ఇప్పటికే ఐదు కేసులు నమోదు కావడం జరిగింది. కానీ ఇది కరోనా పాజిటివ్ కేసులు, అంటే గతం నుంచి కూడా వన్ టూ త్రీ నంబర్స్లో ఈ కేసులన్నీ పాజిటివ్గా వస్తున్నాయి. ఈ రోజు కూడా ఐదు కేసుల వరకు పాజిటివ్ కేసులు మాత్రం ఇక్కడ ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ అది ఇప్పుడు ఉన్నటువంటి కొత్త వేరియంట్ జేఎన్ వన్ కాదా అనేది కూడా ఇంకా నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే గాంధీ సూపరింటెండెంట్ చెప్పడం జరిగింది. సో మొత్తంగా కూడా గాంధీలో కూడా ఈరోజు గాంధీ సూపరింటెండెంట్ మాట్లాడుతూ మేము ఇప్పటికే యాభై యాభై మందికి సంబంధించినటువంటి బెడ్స్ ఒక వార్డుని కూడా అరేంజ్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా గాంధీ సూపరింటెండెంట్ చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మేము ఎలాంటి కేసులు వచ్చినా కూడా వాళ్ళకు చికిత్స అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా గాంధీ సూపరింటెండెంట్ చెప్తూ వస్తున్నారు. సో మొత్తంగా కూడా ఈ ఇప్పటికే కేంద్రం ఇచ్చినటువంటి సూచనలు మనం గమనించినట్లయితే ఎక్కడెక్కడైతే ఈ పాజిటివ్కి సంబంధించినటువంటి కేసులు కానీ, అదేవిధంగా ఈ జలుబు దగ్గు అంటే ఇన్ఫ్లుయెంజాకి సంబంధించి అంటే ఈ పాజిటివ్ ఈ దగ్గరగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఈ సిమ్టమ్స్ ఏదైతే ఉంటాయో జలుబు కానీ దగ్గు కానీ బాడీ పెయిన్స్, అదేవిధంగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పట్ల కొంచెం డెప్త్గా వాళ్ళకు ఆర్టీపీసీఆర్ టెస్టులు కానీ మిగతా టెస్టులు కానీ చేసేసి పాజిటివ్ ఆ నెగిటివ్ అనేది కూడా వాళ్ళకు వెంటనే తెలియజేయాలి అని చెప్పేసి కూడా దీంట్లో వైద్యులు అదేవిధంగా ఆరోగ్య శాఖ నుంచి సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా కూడా ఈ కోవిడ్ విషయంలో మాత్రం జేఎన్ వన్ అనేది కూడా కొత్త వేరియంట్. అయితే అయితే దీని తీవ్రత ఎంతవరకు ఉంటుంది ఏంది అనేది కూడా ఇంకా ఇప్పటివరకు ఒకటైతే క్లారిటీ లేదు. కానీ గతంలో మనము కేరళకు సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి మంత్రి మాట్లాడుతూ చెప్పినటువంటి విషయంలో మనం చూసుకున్నట్లయితే భారతదేశం నుంచి సింగపూర్ వెళ్ళినటువంటి వాళ్ళు గతంలో ఈ ఫిఫ్టీన్ కేసెస్ నమోదు కావడం జరిగింది జేఎన్ వన్కి సంబంధించినటువంటి కేసులే. దీంట్లో అంత తీవ్రమైనటువంటి ఈ కోవిడ్ పాజిటివ్ ఏదైతే ఉందో దీంట్లో అంత తీవ్రత అనేది లేదు అనేది మాత్రం వచ్చింది. కానీ దానిపైన నిర్ధారణకు
కానీ కానీ ఐదుగురు చనిపోయారు రాఘవ, ఐదుగురు చనిపోయారు. ఇంకోటి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ వైద్య అధికారులతో ఏమైనా రివ్యూ చేశారా? ఎట్లాంటి ఆర్డర్స్ ఇచ్చారు? ఎట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు వాళ్ళకి?
వైద్య ఆరోగ్య శాఖ శాఖ నుంచి అదేవిధంగా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నుంచి వచ్చినటువంటి సూచనలు పాటిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు ఏదైతే ఉన్నాయో అక్కడంతా కూడా ప్రత్యేక వార్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా చెప్తూనే ఉన్నారు. దీనికి సంబంధించిన ఏవైతే ఏర్పాట్లు చేయాలో అవన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా కేంద్రం సూచనలు చేసినటువంటి ఆర్టీపీసీఆర్ టెస్టులు కానీ అదేవిధంగా ర్యాపిడ్ టెస్టులు చేయడానికి కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పిన నేపథ్యంలో అవన్నీ కూడా మేము సిద్ధంగా ఉంచామని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే గాంధీ సూపరింటెండెంట్ మాట్లాడుతూ చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా జలుబు, దగ్గు కానీ అదేవిధంగా శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏదైతే వస్తాయో అవి ఇమీడియట్గా వాళ్ళందరూ కూడా వచ్చి చెక్ చేసుకున్నట్లయితే దీని తీవ్రతను తగ్గించే అవకాశాలు ఉంటాయి, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాకుండా ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా పలు సూచనలు వైద్యులు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. సౌమ్య.
ఎస్, ఆల్ రైట్. మొత్తం మీద రాఘవ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ అది. యా, డాక్టర్ లాస్య సాయి సింధు మనతో పాటు ఉన్నారు. మ్యామ్, మళ్ళీ కరోనా వచ్చేసింది. యా, మనతో పాటు ఇంకో గెస్ట్ కూడా జాయిన్ అవుతున్నారు, ఎంవి జగన్నాథం గారు, C C M B scientist. Sir, hello sir, నమస్తే సార్.
నమస్కారం.
ఎస్ మ్యామ్, లాస్య గారు మీతోనే స్టార్ట్ చేస్తాను. యా, మీరు ఈఎన్టీ స్పెషలిస్ట్ కాబట్టి మ్యామ్, ఇప్పుడు కరోనా కేసెస్ అగైన్ స్టార్ట్ అయ్యాయి. మన తెలంగాణకు కూడా ఐదు కేసెస్ ఆల్రెడీ నమోదయ్యాయి. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పానిక్ కాకుండా ఏం చేయాలి?
పరంగా చూసినట్టుగా అయితే గత టూ మంత్స్ నుంచి కూడా ఇన్ఫ్లుయెన్జా కేసెస్ అనేవి చాలా చూస్తూ ఉన్నామండి నార్మల్గా. అంటే దీంట్లో జలుబు, దగ్గుతో ఒక టూ మంత్స్ నుంచి చాలా మంది పేషెంట్స్ మాకు వస్తున్నారు. అండ్ ఇక్కడే కాదు, ఆల్ ఓవర్ the world కూడా ఈ ఇన్ఫ్లుయెన్జా కేసెస్ అన్ని పెరగడం ఇవన్నీ అందరం చూస్తున్నాం. కాకపోతే ఏంటంటే పాస్ట్ ఎగ్జాక్ట్లీ ఒక ఫ్యూ డేస్ నుంచి ఆర్ ఫ్యూ ఒక మంత్ నుంచి.